సంబంధించి రైతులపై చంద్రబాబు మనకి సమీక్ష అయితే చేశారనమాట. ఆక్వా రైతులకు బ్యాంకు రుణాలు ఇప్పిస్తామని, ప్రైవేట్ అప్పులకు వెళ్లకుండా చూసే బాధ్యత తీసుకుంటామని చంద్రబాబు తెలిపారు. పద్ధతి ప్రకారం ఆక్వా సాగు చేసుకుంటే సౌకర్యాలు కల్పించి ప్రోత్సహిస్తామని చెప్పారు. అయితే మనం చూసుకున్నట్లయితే విజయవాడలోని ఆక్వాకల్చర్ ఇన్నోవేషన్ టెక్ సంబంధించి క్యాంపులను కాంక్లేవ్ ముగింపు కార్యక్రమంలో ఈయన మాట్లాడారనమాట. ప్రభుత్వానికి ఏటా ఒకటి పాయింట్ ముప్పై లక్షల కోట్లు జీవీఏ అందుతున్న కాలుష్యం వల్ల స్థానికంగా తాగునీటికి నీరు పనికిరాదనే బాధ అయితే ఉంది. ఈ పరిస్థితి మారాలి, గ్రీన్ ఎనర్జీని అందిపుచ్చుకోవాలి, ఆక్వా ఫారాలు పరిశ్రమలు పెద్ద ఎత్తున సౌర విద్యుత్ ఉత్పత్తి చేయాలి అని ఆయన అయితే అన్నారు. ఎన్నికలు కూడా అమల్లో ఉండటంతో కొన్ని మాట్లాడలేకపోతున్నాం. విద్యుత్ ఛార్జీలు సహా ఆక్వా రంగం విషయంలో త్వరలో కీలక నిర్ణయం తీసుకుంటాం. ఆక్వా రైతులకు ఇస్తున్న రుణాలు మూడు వేల కోట్లే, బ్యాంకులతో మాట్లాడి వీలైనంత ఎక్కువ రుణాలు అయితే ఇప్పిస్తామన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రెండు కీలక విషయాలు అయితే ప్రకటించారన్నమాట. రైతులకు సంబంధించి కరెంట్ ఏదైతే ఉందో కరెంటుకు సంబంధించి, అదేవిధంగా బ్యాంక్ ఇచ్చే లోన్లకు సంబంధించి కూడా మార్పులు అయితే చేయబోతున్నామని చెప్పి చంద్రబాబు గారు అయితే చెప్పారు. ఎమ్మెల్సీ ఎన్నికలు పూర్తయిన తర్వాత వీటికి సంబంధించి క్లియర్గా ప్రకటిస్తామని చెప్పారన్నమాట. అటు సాధారణ రైతులకు కరెంటుకు సంబంధించి, అదేవిధంగా దాంతోపాటు వీరికి ఏదైతే రుణాలకు సంబంధించి ప్రస్తావన అయితే చేశారన్నమాట ఈ సమీక్షలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.